ఇజ్రాయెల్ చిన్న దేశం, ఇరాన్ పెద్ద దేశం. ఇది ఆర్థికంగా చెప్పే లెక్క కాదు, విస్తీర్ణాన్ని బట్టి చెప్పే లెక్క. కానీ ఆ లెక్కలు ఇప్పుడు పనికి రావడం లేదు. ఇజ్రాయెల్దే పై చేయి అయింది. ఎవరినైనా సరే దమ్ముంటే కాసుకోండి అంటోంది. మరీ అంత పెద్ద దేశం, అంత జనాభా ఉన్న ఇరాన్ ఇప్పుడు బిక్కు బిక్కుమంటోంది. ఏదో ఇగో హట్ అయి రివర్స్ అటాక్ చేస్తోంది, కానీ చేయగలిగే పరిస్థితిలోనే లేదు. ఆయిల్ నిల్వలే దాని ఆస్తి, వాటి మీదే ఆదాయం, అవి తప్ప మరొకటి లేదు. ఇజ్రాయెల్ లాంటి చిన్న దేశం ఎలా ఇంతగా బలంగా తయారైంది? మొదటి కారణం అమెరికా మద్దతు. అమెరికాతో వ్యాపారాలు చేసుకోవడం, ఆయుధాలపై బడ్జెట్ పెట్టి మరీ రెడీ చేసుకోవడం, ప్రపంచంలోనే అత్యాధునిక టెక్నాలజీతో రాకెట్లు, డ్రోన్లు లాంటివి తయారు చేసుకుని తన కోసమే కాకుండా ఇతర దేశాలకు కూడా అమ్మి ఆదాయం తెచ్చుకుంటుంది. భారత్ కూడా ఇజ్రాయెల్తో ఆయుధాల కోసం చాలా ఒప్పందాలు చేసుకుంది. మొన్నటి పాకిస్తాన్ యుద్ధంలో కూడా అవే ఉపయోగపడ్డాయి. కానీ ఇరాన్ పరిస్థితి మాత్రం డిఫరెంట్. ఇక్కడ ఉగ్రవాదులు మకాం వేశారు. ఇరాన్లోనే కొన్ని అతివాద గ్రూపులు, టెర్రరిస్ట్ గ్రూపులు తయారయ్యాయి. ఇవి కాక తాలిబన్లు, పాకిస్తాన్ నుండి టెర్రరిస్ట్ గ్రూపులు అందరూ ఇక్కడ వచ్చి వ్యవహారాలు నడిపిస్తూ ఉంటారు. పాలస్తీనా లిబరేషన్ మిలిటెంట్లు కూడా ఇక్కడే సహాయం పొందుతూ ఉంటారు. దీంతో ప్రభుత్వం, ఆర్మీ ఏం చేయలేని పరిస్థితిలో ఉంది. ఆర్థికంగా కూడా దెబ్బతింది. శాంతి భద్రతలు స్థిరత్వం లేకపోవడంతో ఇరాన్ బలహీనపడింది. అంత విస్తీర్ణం, అంత జనాభా ఉండి కూడా వీక్ కంట్రీగా తయారైంది. అసలు ఇరాన్ ఇజ్రాయెల్ శత్రువులుగా మారడానికి కారణం పాలస్తీనా. పాలస్తీనాకు మద్దతుగా ఇరాన్ ప్రభుత్వం నిలబడింది. పాలస్తీనాను గట్టిగా అణిచివేసిన ఇజ్రాయెల్కు ఇరాన్ మద్దతు ఇవ్వడం నచ్చలేదు. పైగా ఇరాన్ అణ్వాయుధాలను సమకూర్చే పనిలో పడింది. ఇది కూడా థ్రెట్ లాగా ఫీల్ అయింది ఇజ్రాయెల్. అందుకే ఇరాన్ను ముందే తొక్కేయాలని డిసైడ్ అయింది. అందుకే అటాక్ చేసింది. దీనివల్ల పాలస్తీనాకు ఇరాన్ నుండి అందే సహాయం కూడా ఆగిపోతోంది. గాజాపై దాడులతోనే పరిస్థితి ఒక రకంగా తయారైతే ఇజ్రాయెల్ దూకుడుతో ఇరాన్పై దాడి చేయడంతో పరిస్థితి మరింత దిగజారింది. ఒకవైపు ఉక్రెయిన్ రష్యా మధ్య కూడా శాంతి ఒప్పందం కుదురుతున్నట్లే కనబడి మళ్ళీ యుద్ధం పెద్దదైంది. ఇప్పుడు ఇజ్రాయెల్ గాజాపై దాడులతో పాటు ఇరాన్ పైన దాడికి దిగడంతో ఇరు దేశాల మధ్య యుద్ధం తప్పదు. ఈ రెండు యుద్ధాలతో ఆయిల్ సరఫరా ఆగే ప్రమాదం కనబడుతోంది. దానివల్ల ఆయిల్ కొనుగోళ్లు లిమిట్ అయిపోయి రేట్లు పెరిగే ఛాన్స్ కనబడుతోంది. ఇది ప్రపంచ ఆర్థిక వ్యవస్థ మీద భారం వేస్తోంది. ఇప్పటికే ట్రంప్ తిక్క నిర్ణయాల వల్ల ప్రపంచ ఆర్థిక వ్యవస్థ నష్టపోయి ఇప్పుడిప్పుడే తేరుకుంటుంది. ఈ టైంలో ఇలాంటి దాడులు, యుద్ధాలు రావడంతో ఆర్థిక వ్యవస్థ కోలుకోవడం కష్టమే అనిపిస్తోంది. ఎవడికో కోపం వచ్చినా మనం ఏడవలసిన పరిస్థితులు కనబడుతున్నాయి.